ఎత్తుకో, ఏమందలే, మన లక్కీ కదా. ఇదిగోండి మా లక్కీ పాపం రెండు రోజులు ఇంకా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నింది. రాత్రంతా కూడా నిద్ర లేదు, అది నిద్రపోలే, నన్ను నిద్రపోలేదు. ఫైనల్కి రిజల్ట్ అయితే వస్తూ ఉంది. ఇప్పుడు మూడు పిల్లలు పుట్టాయి, ఓ రెండు బ్లాక్ ఒకటి వైట్. రాత్రంతా చాలా ఇబ్బంది పడింది పాపం, చాలా కష్టపడింది, కంఫర్టబుల్ లేదు, కింద అటు ఇటు దొల్లుతానే ఉండింది. ఫైనల్గా ఇప్పటికి కొద్దిగా హ్యాపీగా ఫీల్ అవుతుంది. తల్లి ప్రేమ అంతేనేమో. అందుకే తల్లి ప్రేమకు ఎవరు ఎక్కడ ఎక్కడ ఈ మన ప్రపంచంలో ఎవరు వెలగట్టలేరు అనేది. ఎందుకంటే తల్లి తర్వాత ఎవరైనా, అది దైవం అవ్వచ్చు, ఇంకెవరన్నా అవ్వచ్చు, దేవుడిని కూడా పక్కకు నెట్టే తల్లి ప్రేమ వెలకట్టలేనిది. సృష్టిలో ఏ తల్లైనా తన బిడ్డలని, నన్ను కూడా నా లక్కీ పట్టుకునేకపోతే చూస్తాను, ఎత్తుకొని వెళ్ళిపోతాడేమో అని ఎత్తుకొని పోలే లక్కీ, ఈడేసి పెడతాను, వదలటం లేదు. తల్లి ప్రేమ ఏ జంతువులకైనా మనుషులకైనా ఆ క్షణాన్ని ఎంత బాధ ఉన్నా మైమరిపించేలాగా ఉంటుంది. పుట్టిన తక్షణము ఏ బిడ్డైనా సరే తల్లి ప్రేమ లాంటిది. పాలు తాగుతున్నాయి అప్పుడే, పుట్టిన హాఫ్ అన్ అవర్ కూడా కాల పాలు తాగుతున్నాయి. నాకు కూడా నేను చిన్నప్పుడే మా అమ్మ చనిపోయింది. మా అమ్మ చనిపోయిన తర్వాత ఆ ప్రేమ అనురాగాలు చాలా వరకు కోల్పోయినా. దాని తర్వాత ఆ తల్లి ప్రేమ ఎట్లుంటుందో తెలియని వయసులోనే మా అమ్మ నాకు చనిపోయేసింది. చాలా మా పాప మాత్రం చాలా డౌట్ పడుతుంది, అమ్మ తెల్లగా ఉంటే బిడ్డలు ఎందుకు నల్లగా ఉండారని. అవ్వ తీయమా చెయ్యి తీయమా అట్లా అనకూడదు, ఎత్తుకో వద్దా.